నమస్తే అండి. ఈరోజు మన కిచెన్లోని గోంగూర రోటి పచ్చడి చూద్దామండి. ఈ రోటి పచ్చడి మిక్సీలో పట్టినా కూడా చాలా బాగుంటుంది. రోట్లో రుబ్బిన అంత కమ్మటి రుచితోటి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే గోంగూర రోటి పచ్చడి పచ్చి ఉల్లిపాయతో తింటే చాలా బాగుంటుందండి. అయితే దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని మనం ఎంత గోంగూర 2 కట్టలు 3 కట్టలు గోంగూర తీసుకుంటే 3 స్పూన్లు వేరుశెనగ పలుకులు, అలాగే 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ధనియాలు, అలాగే కారం మనం తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు పండు ఉంటాయి కదండి, ఆ పండువి 8 నుంచి 10 వరకు తీసుకోవాలండి. ఒకవేళ అవి పండువి లేకపోతే ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కానీ పచ్చిమిరపకాయలు వేయకండి. అలాగే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, పలుకులు, ఎండుమిరపకాయలు ముందు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవన్నీ వేయించుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్లో పెట్టుకొని చల్లారిద్దాం. ఈలోగా మనం అదే కడాయిలోని మన దగ్గర వేరుశనగ నూనె ఉంటే వేరుశనగ నూనె వేసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర ఏ కుకింగ్ ఆయిల్ ఉంటే అది వేసుకోవచ్చు. 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని శుభ్రంగా గోంగూర నేను 3 కట్టలు తీసుకున్నానండి. 3 కట్టల గోంగూరకి 3 స్పూన్లు వేరుశనగ పలుకులు వేసుకోవాలన్నమాట. ఇది శుభ్రంగా ఎర్ర గోంగూరనండి. శుభ్రంగా ఒలిచేసి కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టానండి. ఆరబెట్టి అప్పుడు నూనెలో వేయించుకోవాలి. ఎందుకంటే ఇసుక ఇసుకగా మట్టి మట్టిగా ఉంటుంది కనుక చక్కగా శుభ్రంగా జాడించి కడుక్కోవాలి. కడుక్కొని అప్పుడు పచ్చడికి గోంగూర వేయించుకోవాలి. నూనెలోని గోంగూర బాగా దగ్గరగా వేగిపోద్ది. ఓ 2-3 నిమిషాలు మంటను మీడియంలో పెట్టుకుంటే వేగిపోద్దండి. అప్పుడు పచ్చడికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నది చాలా చిన్నది ఉసిరికాయ అంత చిన్న చింతపండు వేసుకోవాలండి. అది చల్లారుతుంది. ఈలోగా మనం పలుకులు, ఈ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ ముందు కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం. పట్టేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న గోంగూర కూడా వేసి దాంతోపాటు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలో వాటర్ వేయను కనుక వాటర్ వేయక్కర్లేదండి. వాటర్ వేయకపోయినా ఈ పచ్చడి నలిగిపోద్ది. ఇలాగా చక్కగా అంటే ఇలాగ తెమడ తెమడగా రాకుండా ఇలాగ రోట్లో రుబ్బినట్టుగానే రెడీ అవుతుందండి. దీంట్లో పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే సూపర్గా ఉండే గోంగూర పచ్చడి రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.